పుష్కరాల విషయంలో ప్రవచనకర్తల దగ్గర నుంచి తెలుసుకోవాల్సినటువంటి పుష్కర శ్రాద్ధ నియమాలు. ఇప్పటికి యూట్యూబ్లో పుష్కరాల మీద గతంలో ప్రవచనకర్తలతో చెప్పేసినటువంటి గొప్ప గొప్ప అంశాలన్నీ కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ ఒక చిన్న మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటి, అయ్యా ఈ పుష్కరుడు యొక్క కథ ఏ గ్రంథంలో ఉంది అని అడగండి ఫస్ట్. అడగకపోయినా ప్రవచనకర్తలు మీరు చెప్పడానికి అలవాటు పడండి. బలానా గ్రంథంలో బలానా అధ్యాయంలో పుష్కరుడు యొక్క కథ ఉందిరా నాయనా అని చెప్పండి ఫస్ట్. అందరికీ కూడా పుష్కరుడు గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ పుష్కరుడు 12 రోజులు ఇక్కడ నది మీద ముక్కోటి దేవతలతో కలిసి విహరించడానికి బ్రహ్మగారి దగ్గర వరం పొందినట్టుగా చెప్పుకొస్తున్నారు. చాలా చక్కనైన అంశం. దాంట్లో ఎక్కడా కూడా రెండో రకమైన మాట లేదు. అది కూడా మన గ్రంథస్థంగా బలానా గ్రంథంలో బలానా చోట ఉందని చెప్తే అందరూ కూడా చదువుకునే వాళ్ళు స్వయంగా తెలుసుకుంటారు. అయితే ఆ సమయంలో స్నానం చేస్తున్నాం, అంతవరకు అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ శ్రాద్ధ నియమాలు ఏవో ఉన్నాయి, పుష్కర శ్రాద్ధాలు. ఈ పుష్కర శ్రాద్ధాలు అనేవి ఈ 12 రోజుల్లో నిర్వహించాలా? ఈ 12 రోజుల తర్వాత ఈ పుష్కరుడు ఎక్కడికి వెళ్ళిపోతాడు? మరి గోదావరి వంటి నదులకి అంత్య పుష్కరాలు ఉన్నాయని చెప్తున్నారు. ఈ 12 రోజులు మాత్రమే ఈ పుష్కరం విశేషమా? ఈ సంవత్సరం పొడుగుతా అపరాహ్నంలో నది మీదే ఉంటాడని చెప్పి కొన్ని మాటలు బయట ప్రచారంలో ఉన్నాయి. అవి కరెక్టా కాదా? మరి పుష్కరం ఉన్నప్పుడు ఈ జ్యోతిషాస్త్ర ధర్మశాస్త్ర విషయాల్లో కొంతమంది మరి సమాజంలో ఉన్నటువంటి వాదన అన్నమాట, సంవత్సరం పొడుగుతా నదీ తీరస్తులు శుభకార్యాలు చేసుకోకూడదు అని ఒక వాదన. సంవత్సరం పొడుగుతా నదీ తీరంలో శుభకార్యాలు చేసుకోకూడదు అంటే ఇప్పుడు అటువంటి వాదనలు చాలా తక్కువగా ఉన్నాయి. నేను ఆంగ్ల సంవత్సరం నుంచి పంచాంగం చేస్తున్నాను. నేను పంచాంగంలో ఇప్పటికి మూడోసారి పుష్కరం రాస్తున్నాను. మరి ఆ పుష్కరాలు ప్రారంభంలో నా మీద పండితులు చాలామంది గొడవ చేశారు. ఏమయ్యా, కృష్ణా పుష్కరాలకి 12 రోజులు మాత్రమే నిషేధం, మిగతా రోజుల్లో ఇక్కడ పెళ్లి చేసుకోవచ్చని రాసావు, ఎట్టా పనికి వస్తుంది, సంవత్సరం అంతా పనికిరాదు అని చెప్పేసి వాళ్ళు కొన్ని సూత్రాలు కూడా చెప్తూ నాకు రాశారు, ధర్మశాస్త్ర సూత్రాలు. ప్రవచనకర్తలు కేవలం పురాణంలో మాట కాకుండా అసలు ధర్మశాస్త్రంలో ఏముంది అనే విషయాన్ని శ్రాద్ధ విషయాలుగా మీరు కేవలం పురాణం ముచ్చుకుని మాట్లాడకండి. శ్రాద్ధ విషయాలకు సంబంధించి సంస్కారంలో ఏముంది, సంస్కార గ్రంథాల్లో ఏముంది, ధర్మశాస్త్రాలు ఈ పుష్కరుడు గురించి ఏం చెప్పుకుంటూ వచ్చినాయి, పురాణాలు ఏం చెప్పినాయి. ఇందాక చెప్పినటువంటి పురాణాల కథ మీరు ఎటో చెప్తారు, కానీ మీరు చేయాల్సిన పనుల్లో ఏంటంటే శ్రాద్ధానికి ఇక్కడ చాలా కన్ఫ్యూజన్ వస్తుంది. నేను ప్రత్యేకంగా ఫేస్ చేశా.
అగ్నిహోత్రం శ్రీనివాసాచార్య గారు చెప్పేసి పెడన నుంచి ఆయన అప్పట్లో నా మీద పెద్ద యుద్ధం చేశాడు ఆయన. నేను సుమారుగా 25 ఏళ్ల క్రితం రాసినటువంటి పుష్కరాల టైంకి, అంటే దీనికి ఇప్పుడు రాబోయే కృష్ణా పుష్కరాలకి మూడో పుష్కరం కింద దానికి నేను రాసినప్పుడు నా మీద ఆయన పెద్ద యుద్ధం చేశాడు. ఆయన 12 రోజులు మాత్రమే నిషేధం, మిగతా రోజులు శుభకార్యాలు ఇక్కడ చేసుకోవచ్చు అని రాస్తే ఎలా పనికొస్తుంది దాని మీద ధర్మశాస్త్ర గ్రంథాల్లో వాక్యాలు రాసుకుంటూ వచ్చాడు ఆయన చెప్పుకుంటూ. ధర్మశాస్త్రం వాళ్ళు ధర్మశాస్త్రం వరకు చెప్పి వెళ్ళిపోయినా, పురాణం వాళ్ళు పురాణం వరకు చెప్పుకుంటూ వెళ్ళిపోయినా, సంస్కారం చేయించేవాళ్ళు సంస్కారం వరకు చెప్పుకుంటూ వెళ్ళిపోయినా కన్ఫ్యూజన్ వస్తుంది. అది కాకుండా నా చిన్నతనం నుంచి నేను పుష్కరాల మీద బాగా అబ్జర్వ్ చేస్తే సంవత్సరం తర్వాత ఈ 12 రోజుల తర్వాత కూడా అపరాహ్నానికి అదే నది మీద పుష్కరుడు ఉంటాడు అని చెప్పేసి తర్వాత చక్కగా ప్రశాంతమైన రోజుల్లో ఆబ్దికాలు లాస్ట్ కృష్ణా పుష్కరాలు, గోదావరి పుష్కరాలు కూడా నది దగ్గరికి వెళ్ళి అపరాహ్న కాలంలో నది మీద పుష్కరుడు ఉంటాడని చెప్పి పుష్కర శ్రాద్ధం చేస్తున్న వాళ్ళు ఉన్నారు. పండితులే, మామూలు వాళ్ళు కాదు. మరి ఇక్కడ కేవలం ప్రవచనంతో మీరు ఇట్లా చెప్తే ఈ పుష్కరాలు ఇప్పుడే వెళ్ళి స్నానం చేయకపోతే కొంపలారిపోతున్నాయని చెప్పేసి అక్కడికి వెళ్ళి రద్దీ పెంచి, నా చిన్నప్పుడు నాకంటే ఇంకా పెద్దవాళ్ళు ఉన్నారు, 60లు 70లు ఉన్నవాళ్ళు, వాళ్ళు ఇంకా చాలా ప్రశాంతంగా పుష్కర స్నానాలు చేసి ఉంటారు. నేను ఇప్పటికి 4 సార్లు పుష్కర స్నానాలు కృష్ణా నదిలో చేశాను. మొదటిసారి కంటే రెండోసారి రద్దీ పెరిగింది, రెండోసారి కంటే మూడోసారి పెరిగింది, నాలుగోసారి వెళ్ళాలంటే భయం వేసే స్థాయి రద్దీ పెరిగింది. ఇదంతా కూడా మరి గమనించుకోవాలి మీరంతా. కానీ ఈ శ్రాద్ధ విభాగానికి సంబంధించి మాత్రం ఎవరి ఉపన్యాసం వాళ్ళు చెప్పి వెళ్ళిపోతున్నారు, తప్పు. చక్కగా ధర్మశాస్త్రం మీద రీసెర్చ్ చేస్తున్నటువంటి పండితులు చాలామంది ఉన్నారు. ఈసారి మీరు ప్రవచనకర్తలు ఏం చేస్తారంటే, మనకి ఇప్పుడు అంటే చాలామంది ఉన్నారు. ముష్టి పవన్ కుమార్ శర్మ గారు ఇప్పుడు ప్రస్తుతం తిరుపతిలో ఆయన రీసెర్చ్ దాంట్లో ఉన్నారు ధర్మశాస్త్రం మీద. కంచివారు ఆయనకు మొన్న ఈ మధ్యన మంచి బిరుదు కూడా ఇచ్చారు ఆయనకి. మరి అటువంటి పండితుడి చేత నాయన పుష్కరాలకు అసలు శ్రాద్ధ విషయంలో ఏముందయ్యా సంస్కారం, ఆయన రెండు చెప్తాడు. ఎందుకంటే స్మార్తం చదువుకుని ధర్మశాస్త్రం చదువుకుని పండితుడు కాబట్టి. అటువంటి వాళ్ళతో ప్రవచనకర్తలు సంధానమై ఆ వివరాలు మొత్తం అంతా కూడా పూర్తి చేసుకుని పురాణం కదా చెప్పండి, ధర్మశాస్త్రంలో ఏముంది చెప్పండి, నిర్వహణ ఆర్థిక నిర్వహణ విషయం ఎట్లా ఉందో చెప్పండి, అన్నింటినీ కలిపి ఒకవేళ ఈ 12 రోజులే చేయాలయ్యా, 12 రోజులు దాటిన తర్వాత పనికిరాదు అంటారా, నమస్కారం. ఎందుకంటే మీరు చెప్పింది ఇంకా పురాణం, శాస్త్రం, వైదిక కర్మకాండ అన్నీ కలిపి చెప్పేశారు కదా, ఇంక మీ మాటే శాసనంలాగా వెళ్ళిపోతుంది. అంతేగాని మా పని అయిపోయింది, మేము పురాణంలో విషయం వరకు చెప్పామని చెప్పి వెళ్ళిపోవద్దు. నేను మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాను, ప్రార్థిస్తున్నాను సమాజం తరఫున. ఎందుకంటే చాలామంది మమ్మల్ని అడుగుతూ ఉంటారు. కానీ నేను గతంలో ఫేస్ చేసిన అనుభవం ఏమిటి అంటే, పేరుతో కూడా చెప్పాను, కీర్తిశేషులు అయ్యారు కాబట్టి ఇప్పుడు ఆయన పేరు అంటే చనిపోయిన వాళ్ళ పేరుని అబద్ధాలతో మనం మాట్లాడకూడదు, నిజాలతో మాట్లాడకూడదు. ఆయన ధర్మశాస్త్ర విషయాలతో నన్ను భేదించాడు ఆయన. అన్న 12 రోజులు కాదురా, సంవత్సరం అంతా తీరంలో చేయకూడదనే శాస్త్రవాక్యాలు ఉన్నాయి, దాని మీద ఇదిగో విశ్లేషణ అంటూ ఆయన చక్కగా చెప్పుకుంటూ వచ్చాడు ఆయన.
నాకు మరీ చిన్నతనమైన కారణంగా ఆ సూత్రాలు నేను రాసుకోలేకపోయాను. ఇప్పుడు గ్రంథాల పేరు చెప్పలేను, కానీ అది మైండ్లో పడిపోయింది. ఆ సందర్భంలో నేను పంచాంగ గణితాలు ఆంగ్రేసులో మొదలెట్టిన తర్వాత వచ్చినటువంటి మొట్టమొదటి కృష్ణా పుష్కరాల సందర్భంలో నేను అట్లా రాసిన వ్యాఖ్యానానికి చాలామంది పండితులు అక్కర్లేదయ్యా, ఈ 12 రోజులే కాదు, తర్వాత పుష్కరుడు నది మీద ఉంటాడు, పుష్కర శ్రాద్ధం చేయొచ్చు అన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే అందుకోసమే ఆ పుష్కర తీరంలో శుభకార్య నిషేధం అని పెట్టిన కారణం కూడా అదే. ఆ శుభకార్య నిషేధం ఉందా లేదా, ఈ పురాణ ప్రవచనకర్తలకే ఎక్కువగా ఫాలోవర్స్ ఉంటారు. జ్యోతిషంలో ఉన్నటువంటి అంశాల్లో అది కనపడలా. ధర్మశాస్త్రంలో ఉన్నదానికి ఎక్కడ ఉంది అంటే అది పూర్తి స్థాయి పెద్ద పండితులు కానీ చెప్పలేరు. ఇందాక చెప్పాను ముష్టిభవన్ కుమారస్వామి గారిని, ఆయన మొత్తం గ్రంథాలని కూడా రీసెర్చ్ చేసుకుంటూ అన్వయం చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. అటువంటి వాళ్ళు చెప్పాల్సింది. మామూలు ఆర్డినరీ పంచాంగతలు రాస్తే వాళ్ళకి నేను ఫేస్ చేసినటువంటి ప్రాబ్లం ఫేస్ చేసి ఉండకపోవచ్చు. అప్పట్లో మొదటి కృష్ణా పుష్కర సమయంలో నన్ను చాలామంది పండితులు విభేదించారు నేను రాసిన మాటకి. నువ్వు చేసిన తప్పు అది, సంవత్సరం అంతా కూడా పుష్కరాలకి. అలా అని మిగతా పంచాంగాల్లో ముహూర్తాలు రాయకుండా ఉన్నారా, రాస్తున్నారు. గోదావరి పుష్కరాలకు సరికి సింహగురువు మనకి ఈ పుష్కరాల సందర్భంలో ఈ 12 రోజులు మాత్రమే విశేషం. ఈ శుభకార్యాలు కూడా ఆ తీర్థస్తులు 12 రోజులు మాత్రమే చేసుకోకూడదా, సంవత్సరం పాటు చేసుకోకూడదా? ఇవన్నీ కూడా కేవలం పురాణ వాక్యాలే కాకుండా, ఆ పుష్కరుడు కథకి పురాణ వాక్యాలే కాకుండా ధర్మశాస్త్రంతో కూడా ముడిపడి ఉంది. కాబట్టి మీరు అందరూ తెలుసుకుని ఆ ధర్మశాస్త్రంలో ఏ గ్రంథంలో ఎక్కడుందో కూడా చెప్పండి. మళ్ళీ ఇది ఒక గొడవ. కేవలం ధర్మశాస్త్రం ఎట్లా ఉందని ఎత్తేస్తే ఏ గ్రంథంలో ఉంది దీనికి? సహజంగా తీర్థశ్రాద్ధ విధి అనే చోట ఉంటాయి ఇవన్నీ కూడా. అది కూడా మీకు రూట్ నేను చెప్తున్నానండి. అలా అని ఆ ధర్మశాస్త్ర గ్రంథాలు మీరే చదివేసి చెప్పేయద్దు. మీరు పండితులు అయితే కనుక ఓకే, నేను కాదనట్లేదు. ప్రవచనకర్తలందరికీ కూడా ధర్మశాస్త్రంలో పాండిత్యం ఉండాల్సిన అవసరం లేదు, అది కూడా చెప్తాను నేను. కాబట్టి టీవీల్లో ప్రవచనం చేసేటప్పుడు వాటిని అన్నింటినీ కూడా చేసుకోవచ్చు. నేను గోదావరి పుష్కరాల్లో, అంత్య పుష్కరాల్లో కూడా మీరు శ్రాద్ధాదులు నిర్వహించుకోవచ్చు, ఆది పుష్కరాలు చేసినట్టేమని చెప్పి అది ఆ రూఢి, అది పెద్దల దగ్గర కూర్చొని ధర్మశాస్త్ర గ్రంథాల్లో విశేషాలను తెలుసుకుంటూ నేను మాట్లాడిన మాట. అలాగే ఈ ప్రవచనకర్తలు కూడా కేవలం పురాణ కథగా ఈ పుష్కరాన్ని దాటివేయడం అనేది చాలా తప్పండి ఇవాళ. ఎందుకంటే చాలా గతం కంటే ఇప్పుడు ఎక్కువ పెరిగిపోయారు పుష్కరాలు స్నానాలు చేసేవాళ్ళు. అందువలన అలా కాకుండా మనం కుంభమేళాకు చూసాం, ఎంతమంది వెళ్ళారు. మనం లాస్ట్ టైం నుంచి ఇప్పటిదాకా పుష్కరాల్లో ఎక్కువ మంది ఎక్కడెక్కడి నుంచో మన వాళ్ళు వేరే తీరాలకు వెళ్ళడం, వేరే వాళ్ళు ఈ తీరాలకు రావడం చూస్తున్నాం. కాబట్టి వీటన్నింటినీ కూడా మనం జాగ్రత్తగా చెప్పాలన్నప్పుడు ధర్మశాస్త్ర విషయాలు, వైదిక క్రతు నిర్వహణకు సంబంధించిన విషయాలను రెండింటినీ కూడా ముడిపెట్టి బలానా గ్రంథంలో బలానా వాక్యం ఇట్లా ఉందని చెప్తూ వెళ్ళండి, తెలుసుకుని చెప్పండి, ప్రవచనాలు చేయండి. కానీ మళ్ళీ పుష్కరాలు వస్తే మొదలెట్టేస్తారు వీటి మీద ఒబ్బో చక్కటి ఉపన్యాసాలు యూట్యూబ్లో టకటకగా స్క్రోలింగ్లు వ్యవహారాలు నడుస్తూ ఉంటాయి. కాబట్టి వాటి మీద చేస్తారని భాషతో మీరు బాధపడద్దు. నిత్యం భగవన్నామం భగవత్ సంకీర్తన చేస్తూ ప్రవచనం చేసేవాళ్ళు మీరంతా కూడా మీ వాక్కు ఎప్పుడు కూడా చాలా పవర్ఫుల్గా ఉంటూ ఉంటుంది. కాబట్టి నేను అడిగింది సమాజ శ్రేయస్సు కోసం అడిగా కాబట్టి నన్ను మీరేమి నేను అన్న మాటకి హర్ట్ అవ్వద్దు.
అది ప్రవచనకర్తలందరూ కూడా నెక్స్ట్ వాళ్ళు వాళ్ళ పుష్కర సంబంధమైన ఉపన్యాసాల్లో పుష్కర శ్రాద్ధ నిర్వహణ మీద ధర్మశాస్త్ర అంశాలని, గ్రంథస్థమైనటువంటి విషయాల్ని గ్రంథం పేరుతో సహా చెప్తూ చేస్తారని చెప్పి ఆశిస్తూ నమస్కారం, స్వస్తి.